Hey guys, welcome back. बहुत दिन के बाद ఈరోజు మా గణపతి దగ్గర ఎట్లా పెట్టిరు, మన డెకరేషన్స్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఒకసారి మొత్తం క్లియర్గా చూద్దాం. మన వాళ్ళు ఆల్రెడీ అక్కడ కొంతమంది bajana చేస్తారు. డే టైంలో మంచిగా ఉండదేమో అని చెప్పేసి నైట్ టైంలో ఎత్తాను, ఎవరు చూడరు కదా. మా గణపతిది వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు స్వాగతం సుస్వాగతం gangaputra సంఘం. అంటే ఇప్పటికీ మన గణపతి పెట్టబట్టి థర్టీ నైన్ ఇయర్స్. మా ఊళ్ళో ఇప్పటికీ థర్టీన్ ఇయర్స్ అంటే అప్పుడు ఇదే పెద్ద గణపతి అంట. దీని తర్వాత చాలా పెట్టిర్రు, ఇప్పుడు గల్లీకి ఒకటి ఉన్నాయి కానీ అప్పుడు ఇది ఒకటి బాగా ఫేమస్. థర్టీ నైన్ ఇయర్స్ అంటే ఓకే, అది కొంచెం పెద్దదే మనకు తెలిసినంత వరకు అయితే, మనకేం సగం తెలిసే. కానీ ఒకసారి మన డెకరేషన్ కూడా చూద్దాం. లైటింగ్స్ ఒకప్పుడు ఇవన్నీ బాగా ఓవర్ లైటింగ్స్ ఉండేటి, కానీ ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది, కొంచెం పట్టించుకుంటూ తక్కువ అయిపోయింది. అందరికీ ఎవరి పనులు వాళ్ళకే బిజీ అయిపోయారు. పైసే పైసే పైసే, అందరికి పైసే కావాలి, అందరు అటే తిరుగుతారు. మా పిల్లలు కూడా అందరూ ముంబై, హైదరాబాదు, కరీంనగర్ ఎటోళ్ళు అటే తిరుగుతారు. ఇప్పుడు లాస్ట్ టైంలో వస్తారు అందరూ. ఏడికెళ్ళి వచ్చింది పైస ఒకటి బాగా పరిశాన్ చేస్తుంది మనుషులందరినీ. ఓకే, గంగలమని కానీ మన డెకరేషన్ అయితే ఒకసారి చూద్దాం. అంత సెట్టింగ్ మనకు కొంచెం ఈ లైటింగ్స్ అన్ని మనం ముంబై నుంచి పట్టుకొచ్చినాయి, ఇక్కడ నుంచి వెళ్ళేం లేవు ఇవన్నీ కూడా. ఈ లైటింగ్స్ మొత్తం మనకు ముంబై నుంచి వస్తాయి. మన వాళ్ళు కొంతమంది bajana చేస్తారు, పర్రగా వాడిరు. ఇప్పుడు కొంచెం రెస్ట్ అన్నట్టు ఒక ఐదు నిమిషాలు ఆగిర్రు. Head of the department ఇగో మావాడు లైట్లు పెట్టాలంటే సత్తానకి చూడే ఒకసారి. ఇగో లైట్లు పెట్టాలంటే ఇగో అందులో పని చేస్తే ఈ మనిషి పని చేస్తాడు. ఇగో ఇట్లా ఉంటుంది. గణపతి పోయేదాకా లైట్లు పెట్టుకుంటే ఉంటాడు. మిక్సరు మన ఎంపీలు పంకా గిటి కాదు దా ఇది హీట్ అయింది బ్రో. మజాక్ కూసో, అయ్యో కూసోరా, ఎందుకు లేస్తాను
మళ్ళీ నేను లైవ్.
ఆయన గంగలో ఉంది కానీ నా డెకరేషన్ చేసిందంతా మావాడు. అగో అగో ఇగో ఈయనే మావాడు, మావాడు ఇదంతా డెకరేషన్ చేసింది. ఇదంతా ఇదంతా మనం అంతా స్పాన్సర్లే. డెకరేషన్ ఎప్పుడు అయినా కానీ కొంచెం ఎక్కువ చేసేవాళ్ళు, కానీ ఈసారి కొంచెం తక్కువ.
ఇగో ఇది ఒకటి, ఇది వెండిది. ఇది అప్పట్లో ఏం చేశారంటే మన కొంతమంది కలిసి వాళ్ళు డబ్బులు జమ చేసి గణపతికి ఏదైనా ఒకటి చేయాలి, ప్రతి సంవత్సరం ఉండాలని చెప్పేసి ఈ చై ఇది ఒకటి. మళ్ళా ఇక్కడ ఒకటి ఉన్నది ఇగో కడెం. ఒక్క నిమిషం అట్లే ఉండరు. ఈ కడెం, ఈ చేతులు ఉంది కడెం. ఇది ఒకటి చైను, ఈ చైను. ఇవి మూడు చేపించారు. మన గణపతి సారి పెద్ద సింహాసనం మీద వచ్చింది. వెనక మొత్తం పీట, ఇవి రెండు సింహాలు. ఏమనకు మన అంత పిల్లలు ఉన్నారు. ఏమన్నా తప్పు చేసినామంటే మీద వచ్చి పడిపోతుంది అన్నమాట. ఇవన్నీ లడ్డూలు. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇవి ఒక ముప్పై కేజీస్ అనుకుంటా. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఒక పది కిలోలు తక్కువ అని క్వింటల్, అంటే తొంభై కిలోలు పోయిన సంవత్సరం వచ్చినాయి. ఇవి మొత్తం ముంబై నుంచి చేస్తారు, ముంబై నుంచి ఏపీఎల్ ఆర్డర్ ఇస్తే అవి చేస్తారు అన్నట్టు. ఇది ఎంత కొట్టినా ఇది వాళ్ళు కదా, ఇది దీన్ని కొట్టాలంటే గొడ్డలతోనే కొట్టాలి. గొడ్డలతోనే కొట్టి దాన్ని దంగాలంటే ముసలోళ్ళకి దంగనే దంగది, కానీ నాకు కూడా దంగతో దంగదు లేకపోతే చిన్నపిల్లలకు కూడా దంగదు అనుకో. ఇది కల్చర్ చెంబు. ఈసారి ఇది ఒకటి ఆరు కిలోలు, ఇది మూడు ఐదు ఆరు, అంటే ఐదు నుంచి మూడు మూడు ఐదు పదకొండేమో ఉంటుంది కావచ్చు. మనం ఉండి ఈసారి ప్రసాదం ఇవాళ గుడాలు అంటే పొద్దున ఒక్క ప్రసాదం చేస్తారు, ఈవినింగ్ ఒక ప్రసాదం చేస్తారు. పొద్దున సిరాయింది అనుకుంటా, సాయంత్రం గుడాలు చేసిర్రు. అదే ఇంకొకటి గణపతికి తోడు గణపతి ఒకటి ఉంటుంది కదా, ఇది మన పెద్ద గణపతి, ఇది స్పాన్సరు. దీనికి చిన్న గణపతి ఇది, ఇది తోడు గణపతి. ఈ కడమ అన్ని అంటే ఎవరి మొక్కులు వాళ్ళు, ఎవరు మొక్కున్నట్టు వాళ్ళు తీసుకొచ్చి పెడతారు అన్నట్టు. ఈ గండ దీపం నిమజ్జనం చేసి నిమజ్జనం మొత్తం అయిపోయిన తర్వాత కూడా అది అలాగే ఉంటుంది.
మా ఊళ్ళో ఒకసారి bajana ఎత్తారు, ఆ bajana కూడా ఒకసారి చూద్దాం. ఎత్తుంది.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అసుకు అల్లుడి వైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి.
మనం చేసే కష్టానికి పిల్లలు చాయ్ పట్టుకొచ్చింది. ఏ బాగుంది చాయ్, కాంప్లిమెంట్. చాయ్ బాగా చేశారు. కొంచెం తీయ ఉంది కాకపోతే టేస్ట్ బాగుంది. నైస్. సంబంధించిన కొన్ని సామాన్లు ఏమన్నా ఉంటే బ్యాక్ సైడ్ ఒక చిన్న రూమ్ లెక్క కట్టారు. ఏ వాళ్ళు రాకుర్రు.
పాట అయిపోయేసరికి కాలేదు.
Sound test okay. ఏం పని చేస్తే బంగారు నేనలు.